ఇంధన భద్రతను బలోపేతం చేయడానికి, దేశ క్లీన్ ఎనర్జీ పరివర్తనను ముందుకు తీసుకెళ్లడానికి విధానపరమైన చర్యల్లో మార్పులు చేయాలని భారత ప్రభుత్వం యోచిస్తోంది. అందులో భాగంగా పెట్రోల్ పంపుల ఏర్పాటుకు లైసెన్స్ల నిబంధనలను సులభతరం చేయడానికి సిద్ధమవుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టిన ఇంధన రిటైల్ ఆథరైజేషన్ నిబంధనలను పునఃసమీక్షించడానికి నలుగురు సభ్యుల నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. పారదర్శకత, సమగ్రతను నిర్ధారించడానికి ప్రభుత్వం ఈ ప్రక్రియ కోసం ప్రజల అభిప్రాయాల్ని కూడా కోరుతోంది. వేగంగా విస్తరిస్తున్న ఆర్థిక వ్యవస్థకు, జనాభాకు వీలుగా దేశవ్యాప్తంగా తొంభై ఏడు వేలకు పైగా పెట్రోల్ బంకులు ఉన్నాయి. దేశీయ డిమాండ్ పెరుగుతున్న కొద్దీ ఇంధన రీటైలర్ల సంఖ్యను పెంచుతూ వారి సర్వీసులను వైవిధ్యపరచాల్సి ఉంది. అందుకు అడ్డంకులను తగ్గించడానికి, సరఫరా గొలుసులను పెంచడానికి కొన్ని మార్పులు అవసరమని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. సంప్రదింపుల వ్యవధి ముగిసిన తర్వాత నిపుణుల కమిటీ ఫీడ్బ్యాక్ను తయారు చేసి మంత్రిత్వ శాఖకు సిఫార్సులను సమర్పిస్తుంది. దీనిపై సదరు శాఖ తుది నిర్ణయం తీసుకుని సవరించిన మార్గదర్శకాలను విడుదల చేస్తుంది.